Everyone, welcome to D coin channel. రేపు మన qcc coin launching ఉంది కదండి, 25th launching అవుతుంది. యాక్చువల్ 27 అన్నారు, కానీ మళ్ళీ ముందు తీసుకొచ్చారనమాట. 25/11/2025 5 గంటలకి లాంచింగ్ అవుతుంది. అయితే <clears throat> మనం దీంట్లో ఎక్స్చేంజ్లో ట్రేడ్ చేయాలంటే ముందు మనకి దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. అలానే దీంతోపాటు మన కేవ్యాలెట్లో కూడా, అంటే మన బయట నుంచి USDT కానీ ISDT కానీ తెచ్చుకోవాలంటే కేవ్యాలెట్ అకౌంట్ కూడా ఉండాలి. దాంట్లో కూడా రిజిస్ట్రేషన్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. Okay, let's start. ముందుగా వీడియో కింద కామెంట్ బాక్స్లో మన referral link ఉంటుంది. దాన్ని ఓపెన్ చేయగానే ఇలా ఓపెన్ అవుద్ది మీకు. ఓపెన్ అయిన తర్వాత ముందుగా మీ ఫస్ట్ నేమ్ తర్వాత లాస్ట్ నేమ్ ఈ రెండు ఇచ్చినాక, అంటే ఫస్ట్ నేమ్ సంథింగ్ is మీ ఇంటి పేరు ఇచ్చారు అనుకోండి, సంథింగ్ అలా ఇచ్చే తర్వాత మీ పేరు ఇచ్చారనుకోండి, మీ నేమ్ ఏదైతే అది నా పేరు అలా ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మీ మెయిల్ అడ్రస్ ఏదైతే అది ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. తర్వాత మీ ఫోన్ నెంబర్ ఒకటి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత కంట్రీ వచ్చి ఇండియాని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెంబర్ ఇవ్వండి. ఫోన్ నెంబర్ ఇచ్చినాక మీకు <clears throat> మీ స్టేటు పోస్ట్ మీ స్టేట్ అయితే ఏదైతే అది ఇవ్వాలి. ఇంకోండి ఇండియా, తర్వాత మీ స్టేట్ ఆంధ్రప్రదేశ్ లేకపోతే తెలంగాణ లేకపోతే అలా మీ స్టేట్ ఇచ్చిన తర్వాత మీ పిన్ కోడ్ ఇవ్వండి. పిన్ కోడ్ ఇచ్చిన తర్వాత నేను referral link ఇస్తే ఆటోమేటిక్గా మీకు ఇక్కడ రిఫరల్ కోడ్ పడుతుంది, డైరెక్ట్గా కోడ్ వచ్చేస్తుంది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. తర్వాత I'm not robot ఇది క్లిక్ చేశాక క్రియేట్ చేస్తే మీకు క్రియేట్ అయిపోద్ది. క్రియేట్ అయిన తర్వాత మీరు ఏదైతే మెయిల్ అండ్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నారో ఇక్కడ ఆ రెండు కూడా మీరు సేవ్ చేసుకోండి, లేకపోతే మీరు ఒక పేపర్లో రాసి పెట్టుకుని ఉంచుకోండి. ఓకే, తర్వాత మీకు లాగిన్ అడుగుద్ది. సైన్ ఇన్ చేసుకున్నారు అనుకోండి, నేను ఆల్రెడీ దీంట్లో ఉన్నాను కాబట్టి నేను సైన్ ఇన్ చేసుకున్నాను, అదే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయింది కాబట్టి దీంట్లో సేవ్ చేసుకుని ఉంచుకున్నాను. మీరు కూడా సేవ్ చేసుకుని ఉంచుకుంటే రేపు ఫర్దర్గా మీరు పాస్వర్డ్ మర్చిపోయినా మీరు గూగుల్ అకౌంట్లో ఉంటాయన్నమాట. ఓకే, ఒకసారి ఎలా సైన్ ఇన్ అంటే చూద్దాం. మీకు సైన్ ఇన్ అవగానే మీకు డాష్బోర్డ్ ఎలా చూపిస్తుంది. డాష్బోర్డ్లో మీ నేము అలాగే మీ బ్యాలెన్స్ ఎంత ఉంది ఇవన్నీ చూపిస్తుంది అనమాట. ఓకే, రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీ రిఫరల్స్, ఇప్పుడు రిఫరల్ ప్రోగ్రామ్ కూడా చాలా మంచిగా ఉందండి. జస్ట్ మంచి కాయిన్ 1 lakh దగ్గరికి వెళ్తుంది అంటున్నారు కాబట్టి మంచిగా 1 lakh coin మీకు జస్ట్ ఫస్ట్ ఒక రిఫరల్ చేసుకుంటే 0.1 కాయిన్ మీకు ఇస్తుంది. అంటే 10,000 వాల్యుబుల్ అయిన కాయిన్ డైరెక్ట్ రిఫరల్ చేయడం వల్ల మీకు వస్తుంది. రిఫరల్ ఎలా చేయాలంటే ఏం లేదు, సింపుల్గా చూడండి, ఇంకా అదే టుమారో will trading start అవుద్ది కాబట్టి చాలా మంచిగా ఉండుద్ది. రిఫరల్ ప్రోగ్రాంలోకి వెళ్తే మీకు రిఫరల్ ఇలా ఓపెన్ అవుద్ది అనమాట. మీరు ఎంతమంది రిఫరల్ ఇచ్చారు చూడండి. ఇక్కడ ఉందా, రిఫరల్ ప్రోగ్రాంలోకి వెళ్ళాక కిందకు వచ్చాక ఎవరు రిఫరల్ లింక్ అనేసి ఉంది. ఈ రిఫరల్ లింక్ మీద క్లిక్ చేస్తే కాపీ అవుద్ది. కాపీ ఇచ్చి మీరు డైరెక్ట్గా అది దాన్ని పట్టుకొని వెళ్ళి వాట్సాప్లో ఎవరికైనా పెట్టచ్చు అనమాట. మీ ఫ్రెండ్స్కైనా మీ ఫర్దర్ కిందకు ఉన్న వాళ్ళందరూ పెట్టచ్చు. ఓకే, ఇంకోండి 0.300 వస్తుంది మనకి ఒక డైరెక్ట్ రిఫరల్ చేయడం వల్ల. ఓకే, దీంట్లో మంచిగా రిఫరల్ చేయడం వల్ల మంచి ఇన్కమ్ అనేది సంపాదించవచ్చు. అలానే మీరు కే ఎక్స్చేంజ్లో ఏ మెయిల్ అయితే ఇచ్చారో అదే మెయిల్ మీ కే వ్యాలెట్కి కూడా ఇవ్వండి. ఇస్తే డైరెక్ట్గా దీనికి దానికి ఆటోమేటిక్ లింక్ ఉంటుంది కాబట్టి మీరు కే వ్యాలెట్లో బయట నుంచి సంథింగ్ MPP Maldives చేసుకున్నారనుకో, దాంట్లో అక్కడ డైరెక్ట్ ఫస్ట్ లెవెల్లో 10,000 పెడితే మీకు 11,000 రూపాయలు అయిన ISDT ఇస్తారు. అది డైరెక్ట్గా తీసుకొచ్చి కే వ్యాలెట్లో డైరెక్ట్ పంపించుకొని కే వ్యాలెట్ నుంచి QCC ఎక్స్చేంజ్లో డైరెక్ట్ పంపించుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు కే వ్యాలెట్ ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే సింపుల్గా మీరు మీ కామెంట్ బాక్స్లో మీకు కే వ్యాలెట్ లింక్ పెడతాం. దాన్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా యాప్ అనేది ఓపెన్ అయిపోద్ది అనమాట. యాప్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడైతే same name, mail address, same password ఎలా క్రియేట్ చేసుకున్నారో అక్కడ అలా క్రియేట్ చేసుకోవాలి. ఒకసారి కే వ్యాలెట్ ఒకసారి ఓపెన్ చేద్దాం. ఓకే.